హాయ్ అండి, welcome to my channel. నేను మీ Rajeshwari. ఆనియన్స్ అండి, ఇవి ముప్పావు కేజీ దాకా ఉన్నాయి. సన్నగా కట్ చేసుకున్నాను. ఈ పకోడీ కోసం, పకోడీ ప్రిపరేషన్ కోసం నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇందులోకి మనం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని, అలాగే జీలకర్ర వాము వేసుకొని బాగా స్మాష్ చేసి కలుపుకోవాలండి. సాల్ట్ ఇది మనకి ఆనియన్స్ కాబట్టి బాగానే చాలానే పడుతుంది, ఎందుకంటే మొత్తం ఘాటుగా ఉంటాయి కాబట్టి. అలాగే జీలకర్ర మరింతనే వేసుకోవాలి, అలాగే వాము కూడా మరింతనే వేసుకోవాలండి.
Rupees 25 received on PhonePe.
ఇప్పుడు ఇవంతా బాగా స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా, ఇవి కరివేపాకు అండి, దీన్ని నేను కట్ చేసుకొని సన్న సన్న పీసెస్ చేసేసుకొని ఇందులో వేసుకుంటాను. ఇదిగోండి, ఇలా స్మాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం, లైట్గానే, ఎక్కువ వద్దు. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేయాలండి. ఇందులోకి వాటర్ మనకి ఇంక్రీజ్ అయ్యేటట్టు బాగా మొత్తం కలుపుకోవాలి మంచిగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కారంని యాడ్ చేసుకుందాం అండి. మీరు కావాలనుకుంటే గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయటం లేదు, టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే మా పిల్లలు అంతగా తినరు కాబట్టి నేను ఈ కారాన్ని యాడ్ చేస్తున్నాను. గ్రీన్ చిల్లీ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాం. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఫ్లోర్ని యాడ్ చేసుకుందాం. ఇందులో ఇది ముప్పావు కేజీ దాకా ఉందండి ఆనియన్స్. నేను ఒక 400 వరకు ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ఇది పోసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక లైట్గా కొన్ని వాటర్ పడతాయండి, ఎక్కువ వాటర్ని యాడ్ చేయకూడదు. వీడియోలో చూపించిన విధంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకో. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం మనం మంచిగా కలుపుకోవాలండి. ఇందులో ఆనియన్స్ ఎక్కువ ఉండాలి, పిండి కంటే ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే మనకి మంచిగా కరకరలాడుతూ వస్తాయి పకోడీలు. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకొని ముగ్గురిని గ్యాస్ మీద ఆయిల్ పోసుకుందాం. ఇలా ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత మనం పకోడీలు వేసుకుందాం అండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి.
ఇలా అన్నీ వేసుకున్నాక కొద్దిగా ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి అంటే మీడియం ఫ్లేమ్లోకి మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు కాల్చుకొని తీసేసుకుందాం. అలాగే ఆలు బజ్జీ ప్రిపరేషన్ కూడా చేస్తున్నానండి. ఇప్పుడు మనకి వర్షాకాలం కాబట్టి హాట్ హాట్ హాట్గా తినాలనిపిస్తుంది పిల్లలకి, కాబట్టి నేను పకోడీతో పాటు ఆలు బజ్జీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఇది ఇలా మనం కట్ చేసుకొని ఇవి రౌండ్ షేప్లో వస్తాయి కాబట్టి ఆలు బజ్జీలు చాలా బాగా వస్తాయండి. అదిగోండి ఇలా వస్తాయి. ఆలు బజ్జీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఇలాంటి దానితోటి ట్రై చేయండి. లేదు అనుకుంటే లేని వాళ్ళు చాక్తో కూడా కట్ చేసుకొని పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఆలు బజ్జీ చాలా బాగా వస్తాయి. పకోడీ రెడీ అయిపోయిందండి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇదే విధంగా మనం వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు కలుపుకొని తీసేసుకో. ఈ ఆనియన్ పకోడీ అయిపోయేలోపు మనం అంతలోపు ఇది కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆలు బజ్జీకి ప్రిపరేషన్కి. అలాగే పిండి కూడా తీసుకున్నాను. ఇందులో కొద్దిగా వాము వేసుకోవాలి, అలాగే జీలకర్ర, కొద్దిగా పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. పసుపు లైట్గా, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని అలాగే లైట్గా కొద్దిగా కారం వేసుకొని మంచిగా కలుపుకొని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మరీ వాటర్ లాగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చూపిస్తాను. ఇలా కొద్దిగా కారం యాడ్ చేసుకొని పోసుకొని బాగా మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఎక్కువైపోతాయి కాబట్టి. మనకి పిండి అనేది మరీ టైట్గా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు. అది మీడియం వేలో ఉంటే ఈ ఆలు బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇదిగోండి, పకోడీలు కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు మనం పిండి కూడా కలుపుకున్నాము చూడండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మనం బజ్జీ అనేది ముంచినప్పుడు బయటికి ఆలు బజ్జీ మనం ఆలుని ఇలా ముంచి పైకి లేపినప్పుడు మనకి కారకూడదు. పిండి అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆలు బజ్జీ వేసేసుకుందాం ఆయిల్లో. అది ఆల్రెడీ హీట్లో ఉంది కాబట్టి. ఈ ఆయిల్ అనేది ఇప్పుడు నేను పకోడీ చేశాను కాబట్టి ఇలా తుంపలు తుంపలు ఉన్నది. అదే ఆయిల్లో ఆలు బజ్జీ అనేది నేను వేస్తున్నాను. అన్నీ ఇలానే వేసుకోవాలి. ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ స్పూన్ సహాయంతో టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవడమే. ఈ ఆలు బజ్జీ అనేది పిల్లలు చాలా ఇష్టపడి తింటారు కాబట్టి అందరూ ట్రై చేయండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసేసుకుందాం. అన్నీ ఇలానే కాల్చుకొని తీసుకుందామండి ఆలు బజ్జీ. సేమ్ ఇలానే అన్ని ఆలు బజ్జీలు మనం ప్రిపేర్ చేసుకొని తీసేసుకోవాలండి. ఒక స్టెప్ మిస్ అయింది ఈ పిండిలో, నేను సోడా వేయడం, బట్ ఇందులో వేసాను. ఫస్ట్.